బతకడానికి మనీ ఎంత అవసరమో, మన అని అనుకోవడానికి బంధాలు కూడా అంతే అవసరం. జీవితానికి డబ్బు అవసరం ఉంటుంది, కానీ మనసుకు బంధాలు అవసరం. డబ్బుతో వస్తువులు కొంటాం, కానీ బంధాలతో మనసులు గెలుస్తాం. ప్రేమతో పలకరించే రోజులు పోయి కేవలం అవసరానికే మాట్లాడే రోజులు వచ్చాయి. ఒకప్పుడు మనసుతో మాట్లాడేవాళ్ళం, ఇప్పుడు అవసరముంటే మాత్రమే మాట్లాడే రోజులు వచ్చాయి. మన సంబంధాలు మారాయి, కానీ మనసులు ఎందుకలా దూరమయ్యాయి? పెళ్ళైన తరువాత భర్త ఫ్రెండ్గా ఉంటే ఆ భార్య అదృష్టవంతురాలు. భర్త భార్య మధ్య స్నేహం ఉంటే ఆ బంధం విడిపోదు. అలాంటి ప్రేమలో మాటల కంటే నమ్మకం బలంగా ఉంటుంది. ప్రేమ అంటే మాటల్లో కాదు, అర్థం చేసుకోవడంలో ఉంటుంది. నిజమైన ప్రేమ అనేది మనసులో ఉంటుంది. అది చెప్పించుకోవాల్సింది కాదు, అనుభూతి చెందాల్సింది. పరాయి డబ్బు, పరాయి స్త్రీని కోరుకున్నప్పటి నుండే పతనం మొదలవుతుంది. నిజమైన మనిషి తన విలువలతో నిలబడతాడు. వేరేవారి సొత్తు ఆశించినప్పుడు మన పతనం మొదలవుతుంది. ఎదుటివారు అడగకపోతే ఇచ్చే సలహా విలువలేనిది. అడిగినప్పుడు చెప్పిన మాట బంగారం. అడగకుండానే ఇచ్చిన సలహా ఎవరికి పనికిరాదు. భయపడే మనిషి నమ్మకాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఏదో కోల్పోతానన్న భయం ఉండే మనిషే నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడు. నమ్మకం అనేది వజ్రం లాంటిది. ఒకసారి విరిగిపోతే తిరిగి రావడం కష్టం. బాగున్నాను అని చెప్పడం సులభం, కానీ బాధ చెప్పడం కష్టం. ప్రతి ఒక్కరి నవ్వు వెనుక ఒక కథ ఉంటుంది. ప్రతి బాగున్నాను వెనక చెప్పలేని బాధ దాగి ఉంటుంది.
ఒక చెడు అలవాటుకి బానిసైనా పర్లేదు, కానీ ఒకరికి బానిస కాకూడదు. ఏదైనా అలవాటుని మానుకోవచ్చు, కానీ ఒకరికి బానిస అయితే, వాళ్ళు దూరమైతే మనసు బరువెక్కిపోతుంది. డబ్బు కాదు, మనసు, బంధాలు, ప్రేమే నిజమైన సంపద. జీవితంలో సంపద అనేది డబ్బుతో కొలవలేము. మనసు గెలుచుకున్నప్పుడు అదే నిజమైన సంపద. బంధాలు కాపాడండి, ప్రేమను పంచండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఇలాంటి మంచి భావాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.